రంపచోడవరం డివిజన్ అక్రమ నాటుసారా స్థావరాలపై దాడి. దేవీపట్నం మండలం చిన్నబియ్యంపల్లి గ్రామంలో అక్రమ నాటుసారా స్థావరాలపై దాడి నిర్వహించిన దేవీపట్నం ఎస్ఐ షరీఫ్. ఈ దాడిలో నాటుసారా తయారీకి సిద్ధంగా ఉన్న పులిసిన బెల్లపు బుట్ట, 400 లీటర్ల దృశ్యం, నాటుసారా తయారీకి ఉపయోగించే సామాగ్రిని తగలబెట్టిన ఎస్ఐ షరీఫ్ మరియు సిబ్బంది. నాటుసారా అమ్మినా, తయారు చేసిన వారికి సహకరించిన మరియు గ్రామాల్లో బెల్ట్ షాపులు, పేకాట, కోడిపందాలు, చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు నిర్వహించిన అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపిన ఎస్ఐ షరీఫ్.
అండి, నేను మీ దేవీపట్నం ఎస్ఐ షరీఫ్ని. దేవీపట్నం మన పిఎస్ పరిధిలో అక్రమ నాటు సారా కానీ, బెల్ట్ షాపులు కానీ, ఇప్పటివరకు నాటు సారా వ్యాపారాలు చేసే వారిని 11 మందిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరిగింది. 13 కేసుల్లో 14 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే 300 లీటర్లు సీజ్ చేయడం జరిగిందండి. ఈ బెల్ల పూట అనేది సుమారుగా ఒక 3000 లీటర్లు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే 20 బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేసి 20 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. గ్రామం మన పిఎస్ పరిధిలో ఎవరు నాటు సారా కానీ, బెల్ట్ షాపులు నిర్వహించినా లేదా అక్రమ కలప రవాణా చేసినా, ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు, పేకాట, కోడి పందాల్లో పాల్గొంటే వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామండి. వారిపై ఉన్న కేసును పరిగణనలో తీసుకుని ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి వారిపై షీట్లు కానీ, పీడీ యాక్ట్లు, ఈ రెంట్లో ఏది అప్లికేబుల్ అయితే అది వాటిని మేము ప్రాసెస్ చేస్తామండి.